అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ముందుగా అనంతపూర్ విషయం మాట్లాడుకుందాం. అనంతపూర్ మార్కెట్లో కేవలం పద్నాలుగు ఇంకా పదహైదు కిలోల వరకు ఉంటాయి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వెలంపాట్లు అయితే ఎక్కడ అనంతపూర్ మాత్రం ప్రస్తుతానికి అయితే స్లో లేదు, సేమ్ టు సేమ్ నేట్లాగే నడుస్తుంది మార్కెట్ వచ్చేసి. నేట్లాగే అంటే ఒక యాభై అరవై రూపాయల వరకు ధర అయితే పెరిగింది. సో దిగుమతి చాలా వరకు తగ్గింది, ధర అయితే పెరిగింది. నేను సూపర్ టాప్ రెండు అరవై రూపాయలు ఉంటే ప్రస్తుతం సూపర్ టాప్ మూడు వందల యాభై రూపాయలు. As of now super top in Anantapur tomato market three fifty rupees. अभी तक तीन सौ पचास रुपये तक चल रहा आज అనంతపూర్ టమోటా మార్కెట్ మే. ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే ఇది. ఇంకా నీ తర్వాత ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమంటే మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఇది కేవలం గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా రిమైనింగ్ మండీలో ఏ విధంగా రేట్లు ఉంటాయనేది చూడాలి. సో ప్రస్తుతానికి అయితే అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. నిన్న రెండు అరవై రూపాయలు ఉంటే ప్రస్తుతానికి అయితే మూడు వందల యాభై రూపాయలు. క్లాస్ ఐటాలు ఏమైనా ఉంటే రెండు యాభై ఇంకా మార్కెట్ జరుగుతుంది.